C M R Jewellery Dasara Diwali Dhamaka offer flat fifty percent on gold jewellery Andhra and Telangana September seventeenth నుండి అక్టోబర్ ట్వంటీయత్ వరకు మాత్రమే.
సీతారాం జయ సీతారాం, సీతారాం జయ సీతారాం, బోలో సీతారాం జయ సీతారాం, సీతారాం జయ సీతారాం. పైన పటారం లోన లొటారం, ఈ జగమంతా డంబాచారం. బోలో.
ఆపండి. ఎవరు మీరు?
దండాలు స్వామి, దండాలు.
ఆ ఎక్కడి నుంచి వచ్చారు?
గోడలు దాటుకుంటూ తమ దర్శనార్థం వచ్చాం స్వామి.
ఆ ఏమి మీ కోరిక?
చాలా చిన్న కోరిక స్వామి.
ఏమిటది చెప్పుకోండి.
తమరికి కుమారస్వామి నాయుడు గారు చాలా బాగా తెలిసినట్టు కదా స్వామి.
<laughs> కుర్ర కుంక, వాడు నా పాదదాసుడు.
అదే స్వామి, వాళ్ళ ఇంట్లో మీరు నన్ను ఎలాగైనా తిష్టేయించాలో చూడాలి స్వామి.
అసంభవం, కుదరదు.
అసంభవం అంటే ఎలా కుదురుతుంది స్వామి? నన్ను తీసుకెళ్ళాలి స్వామి.
చెయ్యకపోతే ఏం చేస్తారు?
చెయ్యకపోతే
ఏమిటది?
గుడుంబా మూవీస్ వారి గుడి వెనక నా స్వామి.
నమస్కారం.
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి, నీకు చింతకాయ తెచ్చినానే చింతామణి.
నిన్ను చింతకాయతో కొడతా చిన్నవాడా.
ఆహా బెజవాడ.
అబ్బా,
ఆపండి, చూపించినంత వరకు చాలు, ఇంకా వెళ్ళిపోండి.
అట్టాకే స్వామి. పదండ్రా, మిగతా భాగం కుమారస్వామి నాయుడు గారికి చూపిద్దాం.
ఆగండి. కుమారస్వామి నాయుడు దగ్గరికి ఎందుకు? ఏదో భక్తురాలు పారవశ్యంతో మమ్మల్ని ఆహ్వానించింది, మేము పరవశించి ఆవిడతో నాట్యం చేశాం, ఆశీర్వదించి వచ్చాం.
ఓ, దీన్ని నాట్యం అంటారా స్వామి? అయితే తరువాయి భాగం చూడండి స్వామి.
అంటే రెండో పార్ట్ కూడా ఉందా?
కథలో అదే ట్విస్ట్ స్వామి.
అవునండి, ఆ కుమారస్వామి మంచి రసికుడటగా.
ఏడిచాడు వాడి బొంద. వాడు రసికుడేంటి? తెలివి తక్కువ దద్దమ్మ. నేను సంస్కృతంలో బూతులు తిడుతుంటే అవే దీవెనలునుకుని నా కాళ్ళ దగ్గర పడుంటాడు. కడుపుతో ఉన్న బురద పందిలా ఉంటాడు. వాడొక అప్రాచుడు, నీచుడు, నికృష్టుడు, దరిద్రుడు. వాడికి నేను చెప్పిందే వేదం, చేసిందే శాసనం. బాబు నాయనా, చిట్టి కన్నా, నీకు దండం పెడతాను నాయనా. ఆ క్యాసెట్ వాడు చూశాడంటే నన్ను పిట్టని కాల్చినట్టు కాల్చేస్తాడు. మీరు ఏం చెప్తే అది తూచా తప్పకుండా చక్కగా పాటిస్తాను నాయనా. బాబు, నా మాట విని ఆ దిక్కుమాల క్యాసెట్ నాకు ఇచ్చేయి నాయనా.
శిష్య, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమన్నాడు నాయన?
స్వామి, నేను పెద్ద చదువుకోలేదు స్వామి. ఏమన్నాడో తమరే సెలవు ఉండు స్వామి.
పని పూర్తయ్యేంత వరకు ఒరిజినల్స్ డూప్లికేట్స్ ఇవ్వద్దన్నాడు నాయన.
అలా అన్నాడా?
ఇక పని మొదలు పెడదామా? పరబ్రహ్మం పని మొదలు పెడదామా?
మొదలు పెడదాం, మొదలు పెడదాం, మొదలు.
ఆ పా పా.
ఇంకో పది నిమిషాల తర్వాత నేను నీతో మాట్లాడాలంటే ఇంటర్నేషనల్ కాల్ అవుతుంది తెలుసా?
నువ్వు చదివేది ఆర్ట్స్, నీ కామర్స్ వర్కౌట్ అవ్వదు.
మికీ, నువ్వు చాలా స్టైల్గా ఉంటుందనుకుని ఎప్పుడు పెట్టుకు తిరుగుతుంటావే నీ డార్క్ గ్లాసెస్ ఎవరికైనా ఇచ్చేసేయ్. సెవెంటీస్లో విలన్లా ఉంటావు వాటితో.
చూసావా, నువ్వు బ్రేకప్ అవగానే నేను ఎంత ఫుల్ ఫ్లో నిజాలు చెప్పేస్తున్నావా?
నువ్వు ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయకపోతే బాగుంటావు. నేను అలాగే పడ్డాను.
ట్రై చేయకుండా ఉంటాం ఎలాగే?
నేను చేశాను కదా, నీకు తెలిసిందా?
అవతల వాళ్ళు తెలియకుండా అన్ని లోపల దాచేస్తుంటే ఎలా తెలిస్తే? పద్ధతి మార్చుకో.
I'll try. ఇంకా
నీ ఐప్యాడ్ సాంగ్స్ మొత్తం డిలీట్ చేసాయి. కుదరకపోతే అట్లాంటిక్లో పడాయి. చాలా భయంకరమైన పాటలు అవి. టెర్రరిస్టులను టార్చర్ చేయడానికి వాడచ్చు వాటిని.
My God Mickey,
అదో ఇంకో విషయం, పబ్కి వెళ్ళు కానీ డ్రింక్ చేయి. డ్రింక్ చేస్తే నువ్వు ఈజీగా ఎవడికో ఒకటి పడిపోతావు. అందరూ నాలాంటి వాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు కదా, అడ్వాంటేజ్ చేస్తుంటారు అందుకని.
స్టూపిడ్. నువ్వు అడ్వాంటేజ్ తీసుకోవాలని నేను అలా యాక్ట్ చేశాను.
అమ్మ రాక్షసి,
హాయ్.
నువ్వు మాత్రం అలా నవ్వకే తల్లి. నేను నవ్వు చూసే పడిపోయాను నేను. Night time ten thousand watts bulb వెలిగిస్తే ఎంత మెరుపు వస్తుందో అంత వెలుగు వచ్చేస్తుంది నేను చూడగానే. మళ్ళీ వల్ల కాల మామూలు మగల వల్ల ఏమొద్దు, కింద పడి దేనికి చచ్చిపోతారు.
అయితే నేను మా ప్రొఫెసర్ని చూసి నవ్వాలి. ఆయన గ్రూప్లో నాకు సీట్ కావాలి.
నీకు సీట్ ఒకటి ఇంకెవడికి ఇస్తాడు బేబ్స్? వాడికి పాస్తాలో పాయిజన్ కలిపి చంపేస్తాను, మైకేల్ చెప్పాడని చెప్పు.
చెప్పానులే.
Meera, where is my swimsuit?
Yeah babes, it's in the cupboard. Mickey,
Please please మీరు చచ్చిపోతావా?
no, that's disgusting. Bad behaviour Mickey, very bad behaviour. నా రూమ్మేట్ పేరు Shashi, very nice girl, but నా అంత బాగుండదు.
నీకంటే బాగాలేనప్పుడు పర్లేదు, నీకంటే నెక్స్ట్ లెవెల్ ట్రై చేయగలను కానీ నీకంటే తగ్గకూడదు.
నన్ను మర్చిపోయావా?
ట్రై చేస్తున్నానే. ఉన్నాడు ఇప్పుడు ఒక అమ్మాయిని చూశాను, వెనక నుంచి చాలా బాగుంది.
ముందు నుంచి ఎలా ఉంది?
బాగుంటే నీ ఫోన్ కట్ చేసి దాంతో మాట్లాడేవాడిని కదా. జన్మమెత్తితిరా అనుభవించితిరా బతుకు సమరంలో పండిపోయితిరా. జన్మమెత్ ఎవరు జన్మమెత్తితిరా. నడురాత్రి నడు రోడ్డు మీద ఏం చేస్తున్నావే పద్మిని జాతి కామిని పిశాచి? ఓకే ఓకే, నాకు ఫుల్గా అర్థమైపోయింది. నువ్వు కానీ ఈ దీనులను కాపాడుటకు ఆ దేవుడు దిగిరాడు.
చాలా పాగలగాని లెక్కున్నాడు.
ఏయ్, దీన్ని మేము చూసుకుంటాం, నువ్వు పో.
అలాగే అన్నా, నీ కాలు మొక్కుతానన్నా, దీనికి రెండు రెండు మొక్కలు చెప్పిపోతానన్నా. ఏంటే పద్మిని కామిని మళ్ళీ బ్యాక్ తీసుకొని ఎంటర్ the డ్రాగనా? కానీ నువ్వు చంపేసేస్తా, నా పచ్చని జీవితాన్ని పచ్చడి పచ్చడి చేసావు కదే. ఇలా ఎంతమంది జీవితాలు దాడుకుంటావే? పాపం లేళ్ళని దుప్పుల్ని తిని దున్నపోతుల్లో బాడీలు పెంచడం తప్ప ఎవ్వరికి ఏ అన్యాయం చేయని పుండాకోరలే. ఆఖరికి వీళ్ళని కూడా నీ రోగానికి బలి చేసేద్దాం అనుకుంటున్నావా? కానీ
ఏయ్ ఆగరా.
అన్నా,
రోగమా?
రోగమా? నేను రోగమా అన్నా నాన్న? అబ్బే, తనకి ఏ రోగం లేదన్నా, తను క్లీన్ ఏ సర్టిఫికేట్ అన్నా. కానీ మీకు మటుకు డెత్ సర్టిఫికేట్ అన్నా.
ఏయ్ జావ్, వెనక్కి రారా. ఏయ్ రా.
వస్తున్నానన్నా, వస్తున్నా,
దీనికి రోగమా నీకెట్లా తెలుసురా? మరాజు చెప్పలేదు, చంపేస్తా.
చెప్తానన్నా, చెప్తా. ఫ్యామిలీ మ్యాటర్ అన్నా.
ఫ్యామిలీ మ్యాటరా?
పెండ్లాం సంగతి మగన్కి తెలియదా అన్నా?
పెళ్ళామా?
కర్మకాలి లవ్ మ్యారేజ్ అన్నా. ఫస్ట్ నైట్ రోజు పాలిచ్చింది, ముద్దిచ్చింది, వరకట్నం కింద ఈ రోగం ఇచ్చిందన్నా.
రోగమా? ఏం రోగం రా?
ఇది ముట్టుకుంటూ అంటుకునే రోగం అన్నా.
ఏయ్, నువ్వు బాగానే ఉన్నావు కదరా?
నేను బాగున్నానన్నా. చూసారన్నా నా బాడీలోంచి నీళ్ళు ఎలా వస్తున్నాయా? నా రక్తం అంతా నీరు మీరు పథకం అయిపోయిందన్నా. Whole body whole. నేనేమో ఈ రోగాన్ని సమాధి చేద్దాం అనుకుంటే ఇదేమో పునాదుల మీద పునాదులు లేపుతా ఉందన్నా. లడ్డనా, మొదట్లో కదన్నా మూడు నెలలు పట్టిందన్నా, ఇప్పుడు ముదిరింది కదన్నా, మూడు నిమిషాలు చాలన్నా. మహాతల్లి అచ్చుపు పడిపోయా, ఒళ్ళంతా దోమతెర చేసుకున్నాను. నాకు తెలుసు నువ్వు ఏపీలో ఉన్న మగాళ్ళందరి మీద కన్నేసావు కదా.
ఏయ్, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు, ఇక చాలు ఆపు. ఈ రోగాన్ని నాకు ఎవరు ఇచ్చారా? మీ మగాళ్ళు కాదా? అందుకే మీ మగ జాతిని ఇలాగే బ్యాగ్ వేసుకుని నాశనం చేస్తాను.
నాశనం చేయి, మా మగ జాతిని సంపూర్ణంగా నాశనం చేయి. కానీ పాపం అటు ఇటు కానీ ఈ జాతిని మట్టుకు ఏం చేయొద్దు.
ఏయ్, నువ్వు అక్కడ కన్ను కొట్టి సైగలు చేయడం నేను చూడలేదనుకున్నావా? మీరు ఈ తాగుబోతు మాటలు నమ్మకండి. రండి, ఏ రారా, మీరు రండి రండి రండి. అయ్యో, ఎవరికి ధైర్యం లేదా?
పారిపోకండి, మీరు మగాళ్ళు కదా.
మీ కాలు మొక్కుతానన్నా, మీ బాన్సేనన్నా, నన్ను కూడా తీసుకోమంటన్నా. లడ్డనా లడ్డనా, మీ కాలు మొక్కుతానా.
శ్మశానంలో సమాధులకు సున్నాలు వచ్చినాడు రంగు నువ్వు పొగరు బే. కోట కోడి గుడ్లో ఉన్నవాడు టమాటో రంగులోకి వచ్చేస్తావు రై.
రెండు కట్టలు మిస్ అయినాయి అమ్మా.
రెండు కట్టలు మిస్ అయినాయా? మిస్ అవ్వడానికి ఛాన్స్ లేదే.
పక్కా
పక్కా. అరే
ఏంటమ్మా ఇవి?
ఇది నువ్వు అప్పుడు నువ్వు అలాగేసావు కదా, నేను ఇలా క్యాచ్ పెట్టి ఇలా టోపీలో పెట్టి నెత్తి మీద పెట్టి మర్చిపోయా.
నేను మర్చిపోతే దెబ్బ అనుకున్నా కదా. సెంటర్ చూసి పడుస్తాను. తీసుకొని షేరు
రెండు వేల.
యా ఎక్కువ ఫీల్ అవుతున్నావా? పర్లేదురా, నువ్వు పడ్డ కష్టం అంత మాత్రం ఎంజాయ్ చేయపో.
నాకు సరిపోదు, నిశ్చితార్థం అయింది కదా.
ఏటి వై పైటి రాజు, నీకెప్పుడైంది నిశ్చితార్థం? ఏటా అమ్మాయితోటినా?
ఏటి నన్ను తేడా అనుకుంటా? వేటి మగాడిని కాదా?
ఎంతకాలం తేడా గొంతులు అనుకున్నానులే.
పంపుతా.
చూస్తే మంచి వారిలో ఉన్నారు. అటు చూడండి, ఆ దొంగ రాస్కల్ కత్తి చూపించి నన్ను బెదిరించి నా దగ్గర ఉన్న వస్తువులన్నీ లాక్కుంటున్నాడు.
దిగొద్దు, దిగితే ఇద్దరిని చంపేస్తా.
వెళ్ళండి సార్, వాడి ముక్కులోంచి రక్తం వచ్చేలా
దగ్గరికి రావద్దు, నా చేతులు కత్తి ఉంది, నేనెవరు తెలుసా? మెంటల్ కత్తి.
చెప్పొద్దన్నా, నీ మొహం చూస్తేనే తెలుస్తుంది.
చూసారా సార్, వెళ్ళండి, తన్నండి.
అన్న ఒకసారి నీ కండలు బయట దీవే. ఒకసారి వాడి కండలు చూడు, ఒకసారి నా కండలు చూడు. బలిసి నడుజునలో వాడు నాడు చిక్కిన చిరుతుపులో నేనున్నాను. వాడితే నాకు ఫైట్ ఏంటి? ఏ అయినా నీకు నాకు సంబంధం ఏంటి? అన్నా నీ పన్ను కానీ
ప్లీజ్
ఇచ్చేయి, చైన్ ఇచ్చేయి,
ఇచ్చే ఇచ్చే
జల్దీ ఇచ్చేయి, జల్దీ జల్దీ.
అయ్యో ఇదిగో
thanks అన్న.
ఈ సొమ్మని కరగదరా.
అది నేను చూసుకుంటాలే.
నువ్వు మనిషివేనా? ఛీ, అసలు నువ్వు మగోడివే కాదు.
నేను మగాని కాదన్న సంగతి మీకు ఎలా తెలిసిపోయింది? మెంట్లన్నా మెంట్లన్నా
వాచ్ ఇచ్చేయి, తొందరగా ఇచ్చేయి, వాచ్ ఇచ్చేయి జల్దీ.
ఇచ్చే ఇచ్చే నీ టైం ఎలా బాగాలేదు, వాచ్ కూడా ఎందుకు ఇచ్చే?
మళ్ళీ thanks అన్న.
నిన్ను ఏం చేసినా పాపం లేదు. ఇదిగో నీలాంటోడు బాగుపడ్డు. నీ అంత పిరికి పందిని నా జీవితంలోనే చూడలేదు.
అలాగే
ఆ బ్యాగ్ లో లక్ష రూపాయల క్యాష్ ఉంది తెలుసా?
లక్ష రూపాయల? మరి నువ్వు చెప్పలేదే.
నువ్వు అడగలేదే.
సరే తీసుకొస్తే ఎంత ఇస్తావు? Ten thousand.
Five thousand.
Ten thousand.
No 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 five thousand.
Ten thousand deal. నువ్వు వెళ్ళి బండిలో కూర్చో.
ఏ మేరా జగా చైను బ్యాగు డబ్బుతో ఏ మేరా జగా. దొంగ దొంగ దొంగ, ఏయ్ ఆగురా ఆగు, ఏయ్ నా బ్యాగు.
లేని కోపం, గౌరవం లేని ఇష్టం, బాధ్యత లేని యవ్వనం, జ్ఞాపకం లేని వృద్ధాప్యం అనవసరం. అలాంటి వాడు
Tommy Tommy.
భయపడ్డా కదా పంతులు. ఆయన నా రూమ్లో ఏం చేస్తున్నావు నువ్వు?
Don't touch.
పంతులు చెప్తున్నా,
don't touch. నన్ను ముట్టుకోవద్దు. ఏరా, ఇన్నాళ్ళు ఈ వీడి నా దగ్గర ఉంది, ఈ వీసీడీ నీ దగ్గర ఉందనేగా భయపెట్టి చంపుతున్నావు. చూడు దీని ఏం చేస్తాను, ఏం చేస్తాను, తొక్కుతారా, ముక్కలు ముక్కలు చేస్తాను. ఏం చేస్తావురా నువ్వు, ఏం చేస్తావురా?
మమ్మీ నా వీసీడీ పగలు కొట్టేశాడు. బాబు ఎందుకమ్మా ఏడుస్తున్నావు? అంకుల్ నా విసిడి పగలు కొట్టేశాడు. బాబు అంకుల్ ఒక్క విసిడి పగలు కొడితే లోపల వంద విసిడీలు ఉన్నాయి కదా, గుడి వెనుక నా స్వామి విసిడీలు.
అమ్మో అమ్మో, ఈ విసిడీలు నావేనా?
ఇరవై,
అయ్యో అయ్యో, ఇవన్నీ నావేనా?
పంతులు నువ్వు లింగాన్ని మింగే టైప్ అయితే నేను గుడితో పాటు గుళ్ళో లింగాన్ని మింగే టైపు. అర్థమైందా? సెంటర్ చేసి పడతాను.
వెళ్తాను బాబు. ఇవన్నీ ఏం చేస్తావు బాబు?
మెయిన్ పేపర్ చదివితే కనీసం జనరల్ నాలెడ్జ్ అయినా వస్తుంది.
ముప్పై ఏళ్ళ నుంచి చదువుతున్నారు, మీకేం వచ్చింది? సైట్ వచ్చింది.
ఇంతకీ ఏమొచ్చు మనకి?
ఈతొచ్చు సార్.
దారిపోయి స్పెయిన్ లో స్టీల్ గొట్టం సునంద మా చుట్టం అనద్దు, కాలిపోద్ది ఇక్కడ.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to